హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ నెల పద్దెనిమిదవ తేదీన చంద్రగ్రహణం భాద్రపద పౌర్ణమితో కలిసి రాబోతుంది. ఇది అరవై తొమ్మిది సంవత్సరాలకు వస్తున్న అద్భుతమైన రోజు కనుక ఈరోజు కలబంద మొక్కతో ఇలా చేస్తే చాలు, మీ దరిద్రం అంతా కూడా పోతుంది. మీరు అపర కుబేరులుగా మారిపోతారు. మీ దశ మారిపోతుంది. నక్కతోక తొక్కినట్లు మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఎంత శక్తివంతమైన ఈ పౌర్ణమి రోజు ఈ కలబంద పరిహారం చేసుకుంటే చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. గ్రహణం ఎఫెక్ట్ కూడా పడకుండా ఉంటుంది. కలబంద పరిహారం చేయటం వలన ఏడు తరాలకు సరిపడా డబ్బులు వస్తుంది, రాజయోగం పడుతుంది. మీరు పట్టిందల్లా బంగారంలాగా మారుతుంది. కలబంద మొక్క గురించి మన అందరికీ కూడా తెలుసు. కలబంద మొక్కలో సమస్త దేవతలు కొలువై ఉంటారు. ముగురమ్మలు కొలువై ఉంటారు. ముగురమ్మలు అనగా లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి కలబంద మొక్కలో ఉంటారు. కలబంద మొక్కకు ఉండే ఒక్కో ముళ్ళు ఒక్కో దేవత అంటారు. అటువంటి కలబంద మొక్కతో ఈరోజు ఈ పరిహారం చేసుకుంటే అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ధనానికి ధనం వస్తుంది, మంచి ఆరోగ్యం వస్తుంది, ధన ఆకర్షణ పెరుగుతుంది, జనాల ఏడుపులు పోతాయి. ఇక మీకు అంతా మంచే జరుగుతుంది. చాలా అద్భుతమైన ఫలితాలను మీరు పొందగలుగుతారు, ఆనందంగా ఉండగలుగుతారు. మరి చంద్రగ్రహణంతో కలిసి వస్తున్న ఈ పౌర్ణమి రోజున కలబంద మొక్కతో ఏమి చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మాకు సపోర్ట్ చేయండి. ఈ నెల పద్దెనిమిదిన పౌర్ణమి రాబోతుంది. ఈ పౌర్ణమి రోజే చంద్రగ్రహణం ఏర్పడుతుపోతుంది. అరవై తొమ్మిది సంవత్సరాల క్రితం ఇలా భాద్రపద పౌర్ణమి రోజు గ్రహణం ఏర్పడిందని, మళ్ళీ ఈ సంవత్సరం ఇలా ఏర్పడబోతుందని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. ఈ గ్రహణం మన భారత కాలమానం ప్రకారం సెప్టెంబర్ పద్దెనిమిదిన ఉదయం ఏడు గంటల నలభై రెండు నిమిషాలకు ప్రారంభం అవుతుంది. మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు పూర్తయిపోతుంది. ఈ టైంలో మనకు చంద్రుడు కనిపించడు కనుక ఈ చంద్రగ్రహణం మనకు కనిపించదు. కనుక మనం గ్రహ నియమాలు పాటించాల్సిన అవసరమైతే లేదు. అంటే ఆహారం తినకుండా ఉండడం, ఇల్లు క్లీన్ చేసుకోవడం, ఇలాంటి నియమాలు ఏమీ పాటించవలసిన అవసరం లేదు. కానీ ఈ గ్రహణ సమయంలో రేడియేషన్ వెలువడుతుంది కనుక గర్భిణీ స్త్రీలు బయటకు రాకుండా ఇంట్లోనే ఉంటే మంచిది. ఎటువంటి నియమాలు పాటించవలసిన అవసరమైతే లేదు.
ఈరోజు గ్రహణం కనిపించకపోయినా ఆకాశంలో మాత్రం ఒక అద్భుతం జరుగుతుంది. అది ఏమిటి అంటే ఈరోజు ఆకాశంలో చంద్రుడు చాలా పెద్దగా కనిపిస్తాడు. అంటే పరిమాణంలో చంద్రుడు ఎప్పుడూ కనిపించినంత పెద్దగా కనిపిస్తాడు. ఇది అంత విశేషం. ఈ పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి మహా ఇష్టం కనుక ఈరోజు తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించండి. ఏమీ లేదు, చక్కగా అమ్మవారి ఫోటోకు బొట్లు పెట్టుకొని ఒక పసుపు రంగు పుష్పాన్ని సమర్పించుకొని పాలల్లో బెల్లం కానీ పటిక బెల్లం కానీ కలిపి ఆ పాలను నైవేద్యంగా పెట్టి దీపం వెలిగించుకొని సింపుల్గా పూజ చేసుకోండి. కనీసం అమ్మవారి ముందు దీపాన్ని అయినా సరే వెలిగించండి. ఈరోజు అమ్మవారిని ప్రసన్నం చేసుకునే ప్రయత్నం చేయాలి. ఎంతో శక్తివంతమైన ఈ చంద్రగ్రహణంతో కలిసి వస్తున్న ఈ పౌర్ణమి రోజున కలబంద మొక్కతో ఒక చిన్న పరిహారాన్ని చేస్తే చాలు, దరిద్రాలన్నీ కూడా పోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈ కలబంద పరిహారం చేసుకోవటం వలన నరదృష్టి, నరఘోష, కనుదృష్టి కూడా తొలగిపోతాయి. ఈ పరిహారానికి ఒక రూపాయి కూడా ఖర్చు చేయవలసిన అవసరమైతే లేదు. అసలు ఏమి చేయాలి అంటే ఏమీ లేదు. ఈ పౌర్ణమి రోజున చక్కగా ఒక చిన్న కలబంద మొక్కను తెచ్చుకోండి. అంటే కలబంద మొక్కకు పక్కన పిలకలు వస్తూ ఉంటాయి కదా, ఆ చిన్న కలబంద మొక్కను తెచ్చుకోండి. కలబంద కొమ్మను అయినా సరే తెచ్చుకోవచ్చు. మీ ఇంట్లో పెంచుకున్న కలబంద మొక్క నుండి కోసి తెచ్చినా పర్వాలేదు, లేదా వేరే వారి ఇంటిలో నుండి తెచ్చినా పర్వాలేదు. ఎలాగోలా ఒక చిన్న కలబంద మొక్కను కానీ లేదా కలబంద కొమ్మను కానీ తెచ్చుకోండి. తరువాత దానిని పసుపు నీటితో శుభ్రం చేయండి. అంటే పసుపు నీళ్లు చల్లితే చాలు, కడగాల్సిన అవసరం లేదు. తర్వాత ఈ కలబంద మొక్కకు లేదా కొమ్మకు ఒక పసుపు రంగు దారాన్ని చుట్టండి. అంటే బట్టలు కుట్టే దారం ఉంటుంది కదా, ఆ దారాన్ని రెండు మూడు మడతలు వేసి ఆ దారాన్ని ఈ కలబంద మొక్కకు చుట్టేయండి. ఎన్ని చుట్టలు వస్తే అన్ని చుట్లు చుట్టేయండి. చుట్టిన తర్వాత ఈ కలబందను ఒక ఎరుపు రంగులో వస్త్రంలో పెట్టండి. చిన్న కర్చీపంత సైజులో ఉండే వస్త్రంని తీసుకొని దానిలో పెట్టండి. ఈ కలబందతో పాటుగా ఒక పసుపు రంగు నిమ్మకాయను కూడా పెట్టండి. అంటే నిగనిగలాడే మంచి నిమ్మకాయను పెట్టండి. మచ్చలు పుచ్చులు ఉన్నవి కాకుండా నిగనిగలాడే నిమ్మకాయను తీసుకోండి.
నిమ్మకాయను ఎందుకు పెట్టాలి అంటే నిమ్మకాయ నెగటివ్ ఎనర్జీని లాగేసుకుని శక్తి ఉంది. నిమ్మకాయ దుష్ట శక్తులను తరిమి కొడుతుంది, నరదృష్టిని నరఘోషను పోగొడుతుంది. మన జీవితాన్ని అద్భుతంగా మార్చే శక్తి నిమ్మకాయకి ఉంది కనుక ఒక నిమ్మకాయను కూడా ఈ వస్త్రంలో వేయండి. అలాగే ఐదు లవంగాలను, ఐదు మిరియాలు కూడా వేయాలి. లవంగాలు, మిరియాలు పాజిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేస్తాయి. ఇవంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. లవంగాలు, మిరియాలు అతీత శక్తులు ఉంటాయి కనుక వీటికి పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యతను ఇచ్చారు. ఇటువంటి లవంగాలను, మిరియాలను ఈ పరిహారంలో వాడుతున్నాం కనుక ఖచ్చితంగా మనకు ఫలితం వస్తుంది. ఇవన్నీ వేసిన తర్వాత చివరిలో చిటికెడు పసుపును, కుంకుమను కూడా వేయండి. వీటన్నింటినీ కూడా అన్నిటికీ కూడా ధూపం చూపించి ఆ తర్వాత చిన్న మూటలాగా కట్టేయండి. ఆ మూటను చేతిలో పట్టుకొని ఒకసారి ఇల్లంతా తిరగండి. Bedroom, puja room, kitchen store, store room, bathroom ఇలా అన్ని గదులలో కూడా జస్ట్ ఒకసారి అలా తిరిగి వచ్చేయండి. ఆ తరువాత ఈ మూటను మీ ఇంటి బయటకు తెచ్చి సింహద్వారానికి పైన కట్టండి. అయితే మీరు ఇంట్లోకి రావడానికి, బయటకు పోవడానికి ఎక్కువగా వాడుతూ ఉంటారో ఆ ద్వారానికి కట్టండి. మీ తలపైన ఉండేలాగా కట్టండి. అలా కడితే ఇంట్లోకి అసలు చెడు అనేది రాదు. ఇలా కట్టిన తర్వాత మీరే మార్పును గమనిస్తారు. అంతే, కట్టకముందు ఏ ఇబ్బందులతో బాధపడుతుంటారో ఆ ఇబ్బందులు ఈ మూటను కట్టిన తర్వాత తొలగిపోతాయి. మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఫలితాన్ని చూసి మీరే మంచి రిజల్ట్ వచ్చింది. ఇలా ఈ పరిహారం చేయటం వలన మీ ఇంటికి ఉన్న దరిద్రమంతా కూడా పోతుంది. నరదృష్టి, నరఘోష, జనఘోష, నరకన్ను అన్నీ కూడా తొలగిపోతాయి. జనాల ఏడుపులు పోతాయి. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. అపర కుబేరులుగా మీరు మారిపోతారు. అంతేకాదు, ఇలా ఈ మూటను కట్టిన తర్వాత మీ ఇంట్లోని వారు ఏ పని చేసినా ఆ పనిలో విజయాలు చేకూరుతాయి. నక్కతోక తొక్కినట్లు మీరు పట్టిందల్లా బంగారం అయినట్లు ఏ పని చేసినా విజయం వరిస్తుంది. పైగా ఆ గ్రహణ దోషాలు కూడా మీ ఇంటిపై పడవు. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ధనానికి ధనం వస్తుంది. ఆరోగ్యానికి ఆరోగ్యం వస్తుంది. ఆనందానికి ఆనందం వస్తుంది. విపరీతంగా సంపాదన పెరిగిపోతుంది. తిరుగులేని రాజయోగం అనేది పడుతుంది. ఇలా కట్టిన మూటను మూడు లేదా ఆరు లేదా తొమ్మిది లేదా పన్నెండు నెలల తర్వాత తీసేసి పారే నీటిలో పడేయండి. మీకు ఈ పరిహారం మళ్ళీ చేయాలనిపిస్తే మళ్ళీ చేసుకోండి. ఈ కలబంద మొక్క పరిహారం చాలా పవర్ఫుల్ గనుక అందరూ కూడా తప్పకుండా ఈ పరిహారం చేసుకోండి. ఈ పరిహారాన్ని ఈ పౌర్ణమి రోజు రాత్రి సమయంలో చేస్తే చాలా మంచి శుభ ఫలితాలు వస్తాయి. కలబంద ప్రసిద్ధి చెందింది. ఎక్కువగా చర్మ సంరక్షణ ఉత్పత్తుల్లో, ఇతర ఉత్పత్తులలో కలబందను విరివిగా వాడతారు. ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.